సింగరాయకొండ మండల YSRCP మండలాధ్యక్షుడు మసనం వెంకటరావు నేతృత్వంలో కొండేపి నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా సమావేశమయ్యారు. వారు పార్టీ జిల్లా అధ్యక్షుడు, దర్శి ఎమ్మెల్యే అయిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని, జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. కొండేపి నియోజకవర్గంలో పార్టీ బలోపేతం, రానున్న రోజులు అనుసరించాల్సిన వ్యూహాలు వంటి కీలక అంశాలపై ఈ సమావేశంలో చర్చించినట్లు సమాచారం. జిల్లా నాయకత్వంతో నియోజకవర్గ కేడర్కు మధ్య సమన్వయాన్ని పెంచే దిశగా ఈ భేటీ జరిగింది.
ఫోటోలు.
అరిస్తే కదా జై జగన్ అని అరిస్తే అరవండి.
సార్ ఒకసారి అన్నా నేను పంపిస్తా కావాలంటే మొత్తం అన్ని పంపిస్తా.